రాత్రి సమయంలో రైల్లో ఒంటరిగా వెళుతున్న ఒక అమ్మాయి విషయంలో ఈ ముస్లిం వ్యక్తి చేసిన పని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనక ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఈ సంఘటన అలహాబాద్లో నివసిస్తున్న రుబీనా అనే అమ్మాయిది. రుబీనా లక్నోలో ఉంటూ తన చదువు పూర్తి చేసుకుంది. రుబీనా ఆ రోజు అలహాబాద్లోని తన ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. చీకటి పడకముందే ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంది రుబీనా. కానీ అదే రోజు తన స్నేహితురాలి ఇంట్లో పార్టీ ఉంది కాబట్టి ముందుగా స్నేహితురాలి ఇంటికి వెళ్ళి పార్టీ పూర్తి చేసుకున్న తర్వాత అలహాబాద్లోని తన ఇంటికి వెళ్ళాలి అనుకుంది. రుబీనా అలహాబాద్లోని తన ఇంటికి వెళ్ళడానికి ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత తన స్నేహితురాలింట్లో జరుగుతున్న పార్టీకి హాజరైంది. స్నేహితురాలి పార్టీకి హాజరైన రుబీనా అదే రోజు సాయంత్రం స్నేహితురాలి ఇంటి నుంచి బయలుదేరి రైల్వే స్టేషన్కు చేరుకుని రైల్లో తన సీట్లో కూర్చుంది. రుబీనా రిజర్వేషన్ బోగీలో ఉంది. అందులో దాదాపు అందరూ అబ్బాయిలే ఉన్నారు. వాళ్ళంతా నవ్వుకుంటూ గట్టిగట్టిగా మాట్లాడుతున్నారు. వాళ్ళని చూస్తుంటే రుబీనాకి చాలా భయంగా అనిపించింది. ఒకే చోట కూర్చోవడానికి భయపడిన రుబీనా వాష్రూమ్కి వెళతానని చెప్పి బోగీ మొత్తం అటూ ఇటూ తిరుగుతూ ఉండేది. మొత్తం కోచ్లో ఇద్దరు ముగ్గురు మహిళలు మాత్రమే ఉన్నారు. ఇదంతా చూసిన రుబీనా చాలా భయపడింది. ఇప్పటి వరకు ఎప్పుడూ రాత్రి సమయంలో రుబీనా రైలు ప్రయాణం చేయలేదు. మొదటిసారి రాత్రి సమయంలో ఒంటరిగా ప్రయాణిస్తూ ఉండడంతో ఆమె చాలా కంగారు పడింది. దీనికి తోడు ఆ బోగీ నిండా ఎక్కువ మంది అబ్బాయిలు మాత్రమే ఉండడంతో ఆమె భయం మరింతగా పెరిగిపోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ధైర్యంగా ఉండాలి అని నిర్ణయించుకున్న రుబీనా తన సీట్లో కూర్చుని ఒక మ్యాగజైన్ తీసి చదవడం మొదలుపెట్టింది. కానీ తనకి ఏమాత్రం భయం తగ్గడం లేదు. తన చుట్టుపక్కల ఉన్న కుర్రాళ్ల గుంపంతా గట్టిగట్టిగా మాట్లాడుతుండడంతో తనకు మరింత భయంగా అనిపించింది. రైల్లో ఉన్న ప్రతి ఒక్కరూ నిద్రపోతుంటే తను మాత్రం మెలకువగా ఉండి భయపడుతూ ఉంది. ఇదంతా గమనించిన ఒక ముస్లిం అబ్బాయి రుబీనా దగ్గరకొచ్చి, హాయ్, నా పేరు రియాజ్, మీరెందుకు ఇలా భయపడుతున్నారు అంటూ ప్రశ్నించాడు. సడన్గా ఒక అబ్బాయి వచ్చి తనతో మాట్లాడేసరికి రుబీనా మరింతగా భయపడడం మొదలుపెట్టింది. ఇది చూసిన రియాజ్, నువ్వు పేరు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడికి వెళుతున్నావో చెప్పు అంటూ రూబీనాను అడిగాడు. నేను అలహాబాద్ వెళుతున్నానని రూబీనా నెమ్మదిగా చెప్పింది. ఇది విన్న బాలుడు, అలహాబాద్కా అన్నాడు. హే, మా అమ్మమ్మ ఇల్లు కూడా అక్కడే ఉంది, మీరు నాకు సోదరి లాంటివారు అంటూ ఎంతో సంతోషంగా రియాజ్ అలహాబాద్ గురించి లెక్కలేనన్ని విషయాలు చెప్పాడు. అలహాబాద్లో తన మేనమామ చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి అంటూ చెప్పాడు. మేనమామలిద్దరూ సైన్యంలో ఉన్నత పదవుల్లో ఉన్నారని కూడా చెప్పాడు. ఇలా కొత్త పాత విషయాల గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. రియాజ్ మాటల కారణంగా రుబీనా కూడా క్రమంగా నార్మల్ అయిపోయి రియాజ్ మాటలపై ఆసక్తి చూపడం మొదలుపెట్టింది.
రియాజ్ లాంటి సోదరుడి నీడలో రుబీనా రాత్రంతా భయపడకుండా హాయిగా నిద్రపోయింది. ఇక ఉదయాన్నే రూబీనా నిద్రలేచిన తర్వాత, నా అడ్రస్ తీసుకోండి, రాత్రంతా నాకు తోడుగా ఉన్నందుకు చాలా thanks. నువ్వు అలహాబాద్లో ఉన్న మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటికి కూడా రా అని రుబీనా రియాజ్తో చెప్పింది. ఇక వెంటనే రియాజ్, ఏ అమ్మమ్మ ఇల్లు అని అడిగాడు. మీరు రాత్రి భయపడడం చూసి నేను అబద్ధం చెప్పాను, నేను ఇంతకు ముందు ఎన్నడూ అలహాబాద్ వెళ్ళలేదు అన్నాడు. ఇది విన్న రుబీనా చాలా ఆశ్చర్యపోయింది. అసలు ఎందుకు అలా చెప్పావు అంటూ ప్రశ్నించింది. అక్క, అందరు అబ్బాయిలు చెడ్డవాళ్లు కాదు. రాత్రి మీరు టెన్షన్ పడుతుంటే నా సొంత అక్కను చూసినట్టే అనిపించింది. మూడు నెలల క్రితమే మా అక్క చనిపోయింది. మా అక్క కూడా ఇలాగే ఒంటరిగా రైల్లో ప్రయాణిస్తూ ఉండగా కొంతమంది దుర్మార్గుల చేతిలో బలైపోయింది. నేను మీలో మా అక్కని చూసుకున్నాను. అందుకే మీకు అబద్ధం చెప్పి మీ భయం పోగొట్టాలి అనుకున్నాను అంటూ రియాజ్ రుబీనా తలపైన చెయ్యి వేసి నవ్వడం మొదలుపెట్టాడు. ఈ ప్రపంచంలో ఇలాంటి మనుషులు ఇంకా ఉన్నారా అనుకుంటూ రుబీనా రియాజ్ వైపు చూస్తూనే ఉంది. ఇంతలోనే తన స్టేషన్ వచ్చేసింది. రుబీనా రియాజ్ను చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. స్వయంగా తన తమ్ముడికే వీడ్కోలు చెప్తున్నంత బాధగా రుబీనా తన ఇంటికి వెళ్ళిపోయింది. ఈ యథార్థ సంఘటన మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.